హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రావణ మాసం అయితే వచ్చేసింది. అందులో మొదటి శ్రావణ శుక్రవారం కూడా అయిపోయింది. రేపు వచ్చేసి రెండో శ్రావణ శుక్రవారం, మూడో వారం అంటే ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మీ వ్రతం రాబోతుంది కదండి. సో వరలక్ష్మీ వ్రతం కోసం ఏ పూజ సామాను మన ఇంట్లో ఉంటే మంచిది, ఏవి మనం ముందుగా ఏర్పాటు చేసుకోవాలి, ఆ వ్రతం లక్ష్మీ వ్రతం యొక్క కథ, పూజా విధానం గురించి ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము. ముందుగా మనం ఈ వరలక్ష్మి వ్రతానికి స్త్రీలు చేసి అన్ని వ్రతాలలో వరలక్ష్మీ వ్రతం చాలా శక్తివంతమైనది. వరలక్ష్మీ వ్రతం చేయాలంటే ఎలాంటి పట్టింపులు ఉండవు. భక్తిపూర్వకంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలు, కోరిన వాన్ని వరాలను ఆ వరలక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. వరలక్ష్మీ వ్రతం రోజున మనం ఎంతో హడావిడిగా ఉంటాం. పూజ చేసే సమయంలో ఏదైనా వస్తువులు మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఉండాలంటే వరలక్ష్మీ వ్రతం ముందు రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా పూజా సామాగ్రిని మనం సిద్ధం చేసుకుని ఉంటే మనకి ఎంతో యూజ్ అవుతుంది. వరలక్ష్మీ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. లక్ష్మీదేవి భక్తులను అనుగ్రహించే మాసమే ఈ శ్రావణ మాసం. కోరిన కోరికలను తీర్చే మాసము శ్రావణ మాసం. కోరిన వరాలను అందించే ఆ లక్ష్మీదేవిని వరలక్ష్మీ రూపంలో పూజిస్తాము. శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం చేయడం వలన కుదరకపోతే శ్రావణ మాసంలోని ఏదో ఒక శుక్రవారం రోజున ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. వరలక్ష్మీ వ్రతానికి మొదటిగా కావలసింది అమ్మవారి రూపు. అమ్మవారి రూపు పెట్టలేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకోండి. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. పటంలో ఉన్న అమ్మవారు నిలబడి కాకుండా కూర్చున్నట్టుగా ఉండాలి. అలాగే పటంలో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారు ఆకుపచ్చని చీరతో ఉండాలి. కలశ పూజ కోసం ఒక రాగి కలసం సిద్ధం చేసుకోవాలి. 2 కొబ్బరికాయలు, ఒక కొబ్బరికాయ కలసం మీద పెట్టేందుకు మరొక కొబ్బరికాయ పూజ చేసిన తర్వాత అమ్మవారికి నివేదించడానికి జాకెట్ ముక్కలు, ఒక జాకెట్ ముక్క కలసం పైన పెట్టేందుకు, మిగతా జాకెట్ ముక్కలు ముత్తైదువులకు వాయనంగా ఇచ్చేందుకు ఒక చెక్కపీట, ఈ చెక్కపీట పైన అమ్మవారి పటాన్ని పెట్టుకోవాలి. అలాగే కలశాన్ని కూడా ప్రతిష్ఠించుకోవాలి. మీ ఇంట్లో పీట లేకపోతే పీటకు బదులుగా అరటి ఆకును ఉపయోగించండి. అమ్మవారి పూజలు దీపారాధన చేయడానికి మట్టి ప్రమిదలు ఈ పూజలో ఖచ్చితంగా 2 ప్రమిదలను వెలిగించుకోవాలి. మట్టి ప్రమిదలు లేని వాళ్ళు బియ్యపిండితో ప్రమిదలను తయారు చేసుకోవచ్చు.
దీపారాధన చేయడానికి ఒత్తులు మీకు వీలు కుదిరితే తామర ఒత్తులను తెచ్చుకోండి. తామర ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఈ వరలక్ష్మీ పూజలో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని సిద్ధం చేసుకొని అరకిలో బియ్యం సిద్ధం చేసుకోవాలి. ఈ బియ్యాన్ని పీట మీద పోసి బియ్యం పైన కలశాన్ని పెట్టుకోవాలి. అరకిలో శనగలు, ఈ శనగలు రాత్రిపూట నానబెట్టి అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టండి. అలా ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా నానబెట్టిన శనగలను అందించాలి. ఇక అమ్మవారి పూజలో ఖచ్చితంగా పానకాన్ని అలాగే వడపప్పును నివేదించాలి. ఈ రెండు నైవేద్యాలు లేకపోతే మాత్రం అమ్మవారి పూజ అసంపూర్ణం. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి యాలకులు అలాగే మిరియాలు వేసిన పానకం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదించండి. వడపప్పు కోసం ముందు రోజు రాత్రి పెసరపప్పును సిద్ధం చేసుకోండి. ఇక చలివిడిని నివేదించాలనుకుంటే బెల్లాన్ని కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. వీటితో పాటుగా ఎవరిని ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణం, పులిహోర, బూరెలు వంటి ప్రసాదాలను అమ్మవారికి నివేదించవచ్చు. అమ్మవారి పూజలో 5 రకాల పూలను సిద్ధం చేసుకోవాలి. 5 రకాల పూలను పెట్టలేని వాళ్ళు ఎర్రని గులాబీ పూలను సిద్ధం చేసుకోవాలి. గులాబీ పూలతో పూజిస్తే సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. పూజలు అర్చిస్తే మంచిదని చెబుతారు. 2 పూలమాలను ఒక పూలమాల కలశానికి వేసుకోవాలి. మరొక పూలమాల అమ్మవారి పటానికి వేయాలి. పూజ గది ముందు ముగ్గులు వేయడానికి బియ్యపిండిని సిద్ధం చేసుకోవాలి. పూజలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. కాబట్టి అక్షింతలను సిద్ధం చేసుకోండి. 2 డజన్లు ఎర్రని గాజులు. ఈ గాజులను అమ్మవారి పూజలో పెట్టి ముత్తైదువులకు వాయనగా ఇవ్వాలి. పూజలు అమ్మవారికి సమర్పించేందుకు ఒక చీర అలాగే ఒక జాకెట్ ముక్కను సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి పెట్టే చీర ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు లేదా పసుపు రంగులో ఉంటే మంచిది. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముఖానికి గంధం రాయాలి. కాబట్టి పసుపు కుంకుమలు అలాగే గంధాన్ని రెడీగా ఉంచుకోండి. తమలపాకులు 2 డజన్ అరటి పండ్లు, ఎండు ఖర్జూరాలు, ఒక్కలు, చిల్లర నాణాలు, పసుపు కుంకుమల ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులల్లో ఉంచి ముత్తైదువులకు వాయినంగా అందించాలి. ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవడానికి, పూజగదిని అలంకరించుకోవడానికి మామిడి ఆకులను సిద్ధం చేసుకోవాలి. పూజలో ఖచ్చితంగా పంచామృతం పెట్టుకోవాలి. పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార ఈ ఐదింటిని కలిపి పంచామృతం తయారు చేసుకోవాలి. అమ్మవారికి నివేదించేందుకు మీ శక్తి కొలది పిండి వంటలు పూజ సమయంలో చేతికి కంకణాలు కట్టుకోవాలి. కాబట్టి కంకణాలు తయారు చేసుకోవడానికి ఒక తెల్లని దారం సిద్ధం చేసుకోవాలి. ఈ దారానికి పసుపు రాసి ఒక పుష్పం కట్టి కంకణంలాగా తయారు చేసుకోవాలి. అమ్మవారికి హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, గంట, ఇక వీటితో పాటుగా అక్షింతలు, అగరబత్తులు, అగ్గిపెట్ట, పూజ చేసిన తరువాత వ్రతకథను చదవడం కోసం ఒక పుస్తకాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించి స్త్రీలు ఒక పూట ఉపవాసం, సాయంత్రం సమయంలో భోజనం చేసుకోవచ్చు. అయితే భోజనాన్ని చేసేటప్పుడు విస్తరాకు మీద భోజనం చేయాలి. కాబట్టి విస్తరాకులు ఏర్పాటు చేసుకోండి. ఈ విధంగా ఈ పూజా సామాగ్రి మొత్తాన్ని ముందు రోజే సిద్ధం చేసుకుని పెట్టుకోండి. స్త్రీలు సుమంగలిగా ఉండేందుకు ఈ వరలక్ష్మీ వ్రతం ఆచరించడం తప్పనిసరి. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, మీ మనసులో భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ పూజ చేసుకోండి. భక్తితో చేసే పూజకైనా సరే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. వరలక్ష్మీ వ్రతం రోజు అమ్మవారి పూజకు కావాల్సిన పూజా సామాగ్రి విషయాలైతే తెలుసుకుందామా? నెక్స్ట్ ఏంటి? ప్రసాదాలు. ప్రసాదాల గురించి తెలుసుకుందాము. అమ్మవారికి ముందుగా మనం ఎంత చేయగలిగినా చేయలేకపోయినా చిన్న చిన్నవి చేసి పెట్టి పానకము, వడపప్పు, బెల్లము, పచ్చి సలివిడి, కొబ్బరికాయ, తాంబూలము సమర్పించినా సరిపోతుంది. లేదంటే మనం ఇంకా శక్తి కొలది చేయాలంటే అమ్మవారికి పరమాన్నం అంటే చాలా ఇష్టం. పులిహోర, పరమాన్నం, గారెలు, దద్దోజనం, పప్పొంగలి, ఇలా మనకి మన శక్తి కొలది మనం చేయగలిగే ఓపిక కొద్దీ మనం ఎన్ని చేయాలనుకుంటే అన్ని చేయొచ్చు. 9 రకాలు కానీ 11 రకాలు కానీ ఇలా ప్రసాదాలు నైవేద్యంగా చేయవచ్చు. ఇలా ఏమీ మనం చేసే ఓపిక లేదు అనుకుంటే, అంత శక్తి లేదు అని మనకు అనిపిస్తే, అంత ఓపిక లేదు అన్నప్పుడు వడపప్పు పానకము చేసి పెట్టినా చాలు. మన భక్తి ప్రధానము ఇక్కడ. ఈ వీడియోలో అయితే మనం పూజకు కావాల్సిన సామాగ్రిని, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల గురించి తెలుసుకున్నాం కదా. మరి అమ్మవారి వ్రతకథ కూడా తెలుసుకుందాం కదా. అమ్మవారి వ్రతకథ తెలుసుకునే ముందు మనం పూజ అంతా ఎలా చేయాలి ఏంటి అనేది మనకి పూజా స్టోర్స్లో బుక్స్ అయితే దొరుకుతున్నాయి. వరలక్ష్మీ వ్రతం ఎలా చేసుకోవాలి బుక్స్ అనేది, అందులో ఆచమనం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అమ్మవారి అష్టోత్తరాలు అన్నీ ఇవన్నీ నేను మీకు PDF రూపంలో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడైతే మనం అమ్మవారి కథ గురించి తెలుసుకుందాము. అమ్మవారి కథ, వరలక్ష్మి వ్రత కథ. సూత మహాముని శౌనకాదుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతీదేవికి చెప్పాడు.
దానిని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనము మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనని సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు, అటువంటి వ్రతమేదో సెలవీయండి అని అడుగగా పరమేశ్వరుడిలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మీ వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను. పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మీ వ్రతము ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధముగా చేయాలి? దీని నెవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరములన్నీ చెప్పండి అని అడుగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రత విశేషాలు చెప్తాను విను. పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటుండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అణకువగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములనిస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోని వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్వే విష్ణు వక్షస్థలాలయే అనే అనేక విధములుగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలలో చేసిన పుణ్యఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషము చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామలని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది దేవి, అనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు ఉపక్రమించారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయముతో అలికారు. ఒక మండపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకులు అలంకారాలతో కలశం ఏర్పరిచారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనము చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను ఈ శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. 9 సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినపడింది. వెంటనే తమ కాళ్లకు చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణములు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళ స్వర్ణమయాలయ్యాయి. వాళ్ళకి రథగజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి 12 కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలమిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యమును, తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమగుటమంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు.
చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకుని తను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలుగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే, అలా ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు. పరమశివుడు సూతమహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా విన్నారుగా, చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో, ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు. విన్నారు కదండి, వరలక్ష్మీ వ్రతంకి ఏ పూజ సామాగ్రి కావాలి, ఎటువంటి ప్రసాదం చేసి పెడితే అమ్మవారు అనుగ్రహం మనకి కలుగుతుంది, అమ్మవారి యొక్క వ్రతకథ విన్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.